మా రాహుల్ గాంధీ మా నాయకుడు రాహుల్ గాంధీ పైన ఎలాంటి విష ప్రయోగాలు చేసినా అది బీజేపీదే అవుతుంది బీజేపీ హత్య రాజకీయాలకు కుట్ర పన్నుతున్నారని దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది కాబట్టి ఇప్పటికైనా తన్విందర్ సింగ్ గారిని వెంటనే మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి లేదా దానికి బదులుగా మీరు అయినా ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్తారో మీరు ఆ మాటలకు ఖండించి తీవ్రంగా మాకు తెలపాలంటే మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా బ్యాన్ అకౌంట్ నియోజకవర్గం పవన్పెల్లి గారి అధ్యక్షతన మరియు రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మీ అందరం కలిసి తీవ్రంగా ఇది ఇక్కడితో వదలదు మీరు క్షమాపణ ఏకైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని బెచ్చంకి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం కనబడుతుంది మా రాహుల్ గాంధీ మా నాయకుడు రాహుల్ గాంధీ పైన ఎలాంటి విష ప్రయోగాలు చేసినా అది బీజేపీదే అవుతుంది బీజేపీ రాజకీయాలకు కుట్ర పనుతున్నారని దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది కాబట్టి ఇప్పటికైనా తన్విందర్ సింగ్ గారిని వెంటనే మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయండి లేదా దానికి బదులుగా మీరు అయినా ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్తారు మీరు ఆ మాటలకు ఖండించి తీవ్రంగా మాకు తెలపాలండి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా రేగ నియోజకవర్గం గారి అధ్యక్షతన మరియు రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మీ అందరం కలిసి తీవ్రంగా ఇది ఇక్కడితో వదలదు మీరు క్షమాపణి ఏకే వదిలిపెట్టే ప్రసక్తి లేదని బెచ్చంకి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం una. <coughs>